మండవల్లి మండల ప్రజలకు మండవల్లి పోలీసు వారి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి మీ కుటుంబంతో, పిల్లాపాపలతో ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. అయితే మా పోలీసు వారి తరపున ఒక విజ్ఞప్తి లేదా హెచ్చరిక అనుకోండి. ఈ మండవల్లి ప్రజలు ఈ మండవల్లి వినాయక చవితి సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ వినాయక చవితి ముసుగులో ఎటువంటి అశ్లీల నృత్యాలు లేదా అసాంఘిక కార్యక్రమాలు జరిపినా వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ముందుగా వినాయక చవితి సందర్భంగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మండపంలో ప్రతిరోజు కూడా కంటిన్యూగా 24 అవర్స్ ఒక వ్యక్తి ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా మీరు మండపం దగ్గర ఎలక్ట్రికల్ ఫెసిలిటీస్ ఏదైనా కల్పించుకోవాలంటే ముందుగా మీ ఏఈ గారి చేత లేదంటే లైన్మెన్ గారి చేత కూడా పర్మిషన్ తీసుకోవాలి. మీరు వినాయక నిమజ్జనం చేసే సందర్భంలో ఏ రూట్లో మీరు వెళ్తారు అనేది కూడా ముందుగా మాకు ఇంటిమేట్ చేయాలి. అదేవిధంగా ఒకవేళ అదే రూట్లో వేరే వాళ్ళు కూడా వినాయక ఊరేగింపు జరిగినట్లయితే మీరు ఆల్టర్నేటివ్ వే చూసుకోవాలి. ఇద్దరికి ఒకరు ఒకరు తారసపడినప్పుడు ఇద్దరు కూడా సైలెంట్గా మీ ఊరేగింపు అనేది ముగించాలి తప్ప ఒకరినొకరు రెచ్చగొట్టే విధంగా మీరు ఊరేగింపు జరిపినట్లయితే మీపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎక్కడైతే నిమజ్జనం చేస్తారో అక్కడ ముందుగా లైటింగ్ అండ్ బ్యారికేటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఎటువంటి డ్రౌనింగ్ జరగకుండా, ఎవరు మునిగిపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వినాయక చవితి అనేది మనం ఆనందంగా గడుపుకోవాలి తప్ప ఈ వినాయక చవితి ముసుగులో మనం విషాద ఛాయలు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ప్రతి సంవత్సరం ఈ వినాయక చవితి సందర్భంగా డీజేలు పెట్టి చాలా డబ్బులు, అంటే మినిమం తక్కువలో తక్కువ ఆ ఒక్కరోజు కోసం మినిమం తక్కువలో తక్కువ 20,000 రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. దానివల్ల మనకి కలిసి వచ్చేది ఏమీ లేదు. ఆ రోజు అందరూ తాగి తిరిగి గొడవ పడడం తప్ప, అదే 20,000 రూపాయలు మీ గ్రామ సెంటర్లో పనికొచ్చే సెంటర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే అది మీకు జీవితాంతం ఉపయోగపడతాయి. ఏ ఒక్క చిన్న అసాంఘిక కార్యక్రమం లేదు ఏ ఒక్కటైనా సరే జరిగినా ఆ సీసీ కెమెరాల ద్వారా మాకు ఈజీగా ట్రేస్ చేయడం జరుగుతుంది, మీకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ 20,000 రూపాయలు మీరు ఖర్చు పెట్టే డీజే ఖర్చు పెట్టేది ఈ వినాయక చవితి సందర్భంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగలిగినట్లయితే మీ గ్రామానికి మీరు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా చేసే డబ్బులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయవలసింది కోరుతున్నాను. అదేవిధంగా మా ఎస్పీ గారి ఉత్తర్వులు ఏంటంటే, ఏదైతే 5 అడుగులు దాటిన వినాయక విగ్రహం ఉందైతే అక్కడ ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి మా ఎస్పీ గారి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని 5 అడుగులు దాటిన ప్రతి విగ్రహం దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయవలసిందిగా అందరినీ, కమిటీ వారిని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వినాయక చవితి సందర్భంగా ఏ ఒక్క కార్యక్రమం, ఏ చిన్న అసాంఘిక కార్యక్రమం జరిగినా ముందుగా కమిటీ మెంబర్స్ మీద ఫిక్సప్ చేయడం జరుగుతుంది, వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. సో కమిటీ మెంబర్స్ అందరూ ముందుకు వచ్చి ఈ వినాయక విగ్రహం పెడుతున్నారు కాబట్టి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కమిటీ మెంబర్స్ అందరూ తీసుకోవాలి. దీనికి మండవల్లి పోలీసు వారికి అందరికీ సహకరించాలి. ఈ వినాయక చవితి అందరూ కూడా కుటుంబంతో హ్యాపీగా గడుపుకోవాలి అని కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితి ముసుగులో మరొకసారి మండల ప్రజలకు అందరికీ హెచ్చరిస్తున్నాను. వినాయక చవితి ముసుగులో ఎవరు అశ్లీల నృత్యాలు, అసాంఘిక కార్యక్రమాలు జరిపినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుని నిర్మోహమాటంగా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. సో అందరూ వినాయక చవితి మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.